Hi friends, hello, welcome back to our channel. ఏంటి చూడ్డానికి బాగున్నాయా ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే వీటిని తేపాల చెక్కలు అంటాము.
నేను చెప్తా.
కొంతమంది అయితే సర్వపిండి అని కూడా అంటారు. బట్ మేమైతే చిన్నప్పటి నుంచి కూడా మా సైడ్ కూడా చాలామంది అందరూ కూడా తేపాల చెక్క అంటామండి. సో ఇదైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మా అమ్మ అయితే ఇవి ఏంటి అంటే కరివేపాకు, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ కూడా ఇలా మెత్తగా మిక్స్ చేస్తుందండి. అండ్ ఆనియన్ అండి. ఇప్పుడైతే కరివేపాకు, జీలకర్ర, ఆనియన్తో ఇలా మా అమ్మ అయితే దాన్ని నూరింది, నూరి పక్కన పెట్టుకుంది. అండ్ నెక్స్ట్ అయితే పల్లీలు వేయించింది. పల్లీలు వేయించి అవైతే మనం మంచిగా పొట్టంతా తీసుకొని వాటిని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి మెయిన్ దీనికి కావాల్సింది ఏంటి అంటే బియ్యం పిండి అండి. రేషన్ బియ్యం అయితే మేము 2 kgs అయితే పట్టించినాం. ఆ బియ్యం పిండిలో ఇవన్నీ వేసి మిక్స్ చేయాలండి. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకున్నాం కదా కింద, ఇప్పుడైతే మా అమ్మ దంచి పెట్టుకున్న కరివేపాకు అనేది వేసినాము.
అయిపోగానే చిరంజీవి ఆట మటన్ తెచ్చినాడు.
నెక్స్ట్ దానికి సరిపడా అయితే కారం వేసుకున్నాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి టేస్టీగా ఉండడం కోసమని మా అమ్మ అయితే పెసరపప్పు కూడా యాడ్ చేస్తుందండి. చూడండి, ఇలా పెసరపప్పు యాడ్ చేయడం వల్ల కొంచెం తినేటప్పుడు కరకరాని క్రిస్పీగా తగులుతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి మా అమ్మ అయితే ఇలా వేస్తుంది.
నాకు ఇట్లాంటిది ఈ వీడియో మంచిగా మళ్ళీ తీయలేదని నాకు పిచ్చిది మళ్ళీ
మా మధ్యలో మా బాబుని ఎందుకు చూపిస్తున్నానంటే మేమైతే చేస్తుంటే మాత్రం మా చిన్న బాబు అయితే మస్తు డిస్టర్బ్ చేసిండు.
లేకపోతే
వాడు అసలు ఎట్లా అల్లరి చేసిండో చూడండి, మధ్య మధ్యలో చూపిస్తున్నాను. అండ్ అంటే కరివేపాకు మిక్సీ పట్టుకున్నది కాకుండా ఇలా మనం రెమ్మలతో ఇలా కరివేపాకు డైరెక్ట్ ఇలా వేసుకొని కొంచెం అయితే మనం మిక్స్ చేసుకోవాలి.
ఉన్నాయా నానే? ఏం చేస్తున్నావు?
చూడండి మా బాబు ఏం చేస్తున్నాడో.
నిన్నే ఏం చేస్తున్నావు?
మా అమ్మ అయితే పిండి కలుపుతుంది, నేనేమో ఇక వీడియో తీసుకుంటూ మా చిన్న అబ్బాయిని చూస్తున్నా. నేను అటు ఇటు వెళ్తున్నాడు చూడండి, వాడు వాటర్ can తీసుకొని ఎలా చేస్తున్నాడో.
ఏం చేస్తున్నావు అంటే
పాపం వాడికైతే జ్వరం వచ్చిందండి, అసలు హెల్త్ బాగాలేదు.
they can they
ఇప్పుడు 1 మంత్ అయింది, బక్కగా అయిపోయింది మా చిన్న బాబు.
దా.
బాగానే ఆడుకుంటాడు కానీ ఎటైనా వెళ్తాడు, మళ్ళీ ఏమైనా పురుగులు ఇట్లా కరుస్తాయేమని ఇక చూస్తూ ఉండాలి. మళ్ళీ వస్తాడు మా దగ్గరికి.
మళ్ళీ ఏం తీసుకుపోతావు?
వీడిని చూస్తుంటే మా అమ్మ అయితే పిండి కలుపుతుందండి.
బిస్కెటా? ఆడ పడేసి వచ్చి మళ్ళీ బిస్కెట్ చల్లాడుతాడు.
అది అంటే అది ఈ పిండి కలపడమే పెద్ద ప్రాసెస్ అండి. పాపం మా అమ్మకైతే చేయి నొప్పి లేచింది. సో ఈ విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఇక మనం ఏంటి అంటే ఇప్పుడు మనం ఎందులో అయితే ఏ షేప్ కావాలనుకుంటే ఆ బౌల్స్కి ఫస్ట్ అయితే ఆయిల్ రాసుకోవాలండి. ఎందుకంటే పిండి అద్దాలి కదా.
ఆయిల్ లేకుండా రాస్తే అవి రావు, దానికి అతుక్కుపోతాయి.
దాని మీద పెట్టు.
సో ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకొని ఇక కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలాగైతే ఇక దానికి అద్దుకుంటూ ఉండాలి. కొంతమంది చిన్న చిన్న వాటికి అద్దుకొని చేస్తారు. మా అమ్మ అయితే పెద్దదే చేస్తుంది, పెద్ద వాటికే చేస్తుంది, ఎందుకంటే తొందర అయిపోతుందని. అండ్ బయట కూడా అమ్ముతారండి, అవి కొంచెం కొంచెమే ఉంటాయి, కొంచెమే అవి 10 రూపీస్ అంటాం. సో ఈ విధంగా అయితే మొత్తం కూడా ఇట్లా గిన్నెకైతే మంచిగా మనకు కావాల్సిన షేప్ తీసుకొని ఆ గిన్నెలో అయితే మంచిగా ఇలా మొత్తం ఇట్లా అద్దుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే దానికి అతుక్కొని రాదండి. మేమైతే ఎవ్రీ సమ్మర్ వచ్చిందంటే ఇవి చేస్తూనే ఉంటామండి.
ఏం చేస్తున్నావు? ఏ
చూడండి మళ్ళీ మా బాబు అయితే ఇక పొయ్యి దగ్గరికి వచ్చిండు, ఊరికే పొయ్యిలో గెలుకుతూ ఉంటాడు. మళ్ళీ వాడిని తీసుకొచ్చిన
ఏంది?
చూడండి, వాడు మమ్మ అంటాడు. వాడు తీట చేస్తుండే, మేము మా పనిలో మేమున్నామండి. ఇక ఏదో ఒకటి ఆడుకొని అని అయితే వదిలేసినాం.
ఇదే కదా నానే.
మా అమ్మ అయితే ఆ గిన్నె అయితే కంప్లీట్ చేసింది. తర్వాతకి ఇక అది గ్యాస్ మీద పెట్టింది. దాని మీద అయితే మూత పెట్టుకోవాలండి కంపల్సరీగా. తర్వాతకి అండ్ నెక్స్ట్ ఇక అది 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 అయ్యేలోపు ఇక దీనికి కూడా ఏమంటారు చపాతీ దానికి కూడా మా అమ్మ అయితే అద్దుతుంది.
నానే ఏం చేస్తున్నావు? ఎందుకది ఇటు?
ఇది చూడండి, ఆ డబ్బా లేపుతాడంట వాడికి, గిత్తలేడు కానీ ఆ డబ్బా కావాలంట వాడికి.
నిన్నే ఎందుకదన్నా? ఏ
అసలేమో అల్పం ఉంది. ఇలా మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి ఈజీగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తినడానికి.
అలా లేస్తాను. బో
సో ఇది కూడా అయిపోయిందండి. ఇక ఇది అద్దేలోపు అది కూడా అయిపోతుంది. కాకపోతే ఏంటి అంటే ఇది మేము పెద్దదానికి అద్దుకున్నాం కదా, సో చుట్టూ అంటే ఫ్లేమ్ అనేది పైదాకా రాదు కాబట్టి చుట్టూ కూడా తిప్పుకుంటూ దాన్ని అయితే హీట్ చేసి కాల్చుకోవాలి అప్పని.
ఇది దీంతో పట్టుకోబెట్ట కింద పడట.
అప్పుడే చుట్టూ కాల్చుకుంటేనే మనకి అది బౌల్ అనే షేప్ ఫస్ట్ చూపించాను కదండి, ఆ షేప్లో అయితే మంచిగా వస్తుంది. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి వస్తుంది. సో చుట్టూ తిప్పుకోవాలి. చూడండి కాలిన దగ్గర దానికి అంటుకోకుండా దానికి సపరేట్ అయింది గిన్నెకి, కాలం దగ్గర దానికి అతుక్కుంది. సో ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. ఇది చల్లారాక తీసుకుందాం. అంతలోపు మా అమ్మ ఇంకో దానికి కూడా చేసింది, కడాయికి అయితే మళ్ళీ పెడుతుంది.
ఏ ఏందది పని నాని?
మా అమ్మ అది పెడుతుంది కదా అని ఇక వీడైతే మా అమ్మ అది చేస్తుందని వీడు కూడా వీడి పనిలో వీడు ఉన్నాడు.
ఇటు ఏ
ఏడుస్తాడండి, మస్తు చికాకు చేసిండు. చిన్నపిల్లాడు కదా, అస్సలు ఏం పని చేయనియ్యడు, ఏడుస్తుండు. ఇది కూడా అయిపోతుందండి. మాకైతే ఒక 45 మినిట్స్ వరకు అయితే పట్టిందండి ఇవి చేయడానికి. ఇంకా ఎడిట్ చేసుకుంటూ ఇక కొంచెం కొంచెంగా నేనైతే చూడండి ఎంత బాగా కాలిందో.
చూడండి షేప్ అయితే ఎంత బాగా వచ్చిందో కదా. అండ్ ఈ బౌల్ కూడా ఇక అలానే చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకున్నామండి. చూడండి చుట్టూ కాలింది కాబట్టి మంచిగా సపరేట్ అయింది. ఇది కూడా చాలా ఈజీగా వస్తుంది. చూడండి కాలితే ఆ విధంగా వస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి, అస్సలు మర్చిపోవద్దు. షేప్ భలే వచ్చింది కదా. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు కొంతమంది సర్వపిండి అంటారు, మేమైతే తపాలు చెక్కలు అంటామండి. చూడండి షేప్స్ అయితే ఎంత బాగా వచ్చాయో. సేమ్ బౌలే కదా అండి, ఏ షేప్లో అద్దినామో ఆ షేప్లో వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా, సో అందుకనే ఈ విధంగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే మా చిన్నబాబు అయితే టేస్ట్ చేశాడు వాడు ఫస్ట్. <laughs> Bye bye.